కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన నేషనల్ హైవే 67 బైపాస్ రోడ్డు గూడెం గుంతపల్లి మార్గ మధ్యంలో శుక్రవారం రాత్రి కారు బోల్తా పడింది. ఇది గమనించిన అక్కడ కొంతమంది స్థానికులు పోలీసులకు సమాచారం అందించగా స్థానికులు పోలీసు సిబ్బంది కలిసి కారులో ఇరుక్కుపోయిన క్షతగాత్రుల్ని బయటకు తీసి వారిని 108 ద్వారా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో ఒక మహిళ మృతి చెందారు. మరో ఇద్దరికి గాయాలయ్యాయి. కాగా ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలంకి చెందిన వీరు బెంగళూరు నుండి వస్తుండగా ప్రమాదం జరిగినట్లు సమాచారం. ఓ ఫంక్షన్కి ఊరికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు సమాచారం.
వచ్చి బండి కుక్కను తప్పిద్దామని అనుకుంటే దాన్ని తగిలి పట్టీలు కొట్టిందయ్యా. ఏడుగురు మేము ఉందా.
వీళ్ళు కూడానా?
వాళ్ళు ఇంకో కారులో వస్తున్నారు వెనకోళ్ళు.
ఓకే ఓకే.
వాళ్ళు వెనక కారులో వస్తున్నారు.
ఎంతమంది దెబ్బలు తగిలినాయమ్మా?
దెబ్బలేమో వాళ్ళ ముగ్గురికి తగిలినాయ్యా.
ఉమ్.
మాకైతే ఇప్పుడు పైకి ఏం తగలలేదు, రక్తం కారే దెబ్బలు లేవు మాకు.
ఉమ్.
ఇక లోపల లోపల ఎన్ని నొప్పులే.
లోపల లోపల.
అంటే 5 పట్టీల దాకా గడింది కదా సార్, పైనుంచి కిందకి పోయింది కదా ఒకలోకి.
ఉమ్.
ఎవరు దేవుళ్ళు వాళ్ళు వచ్చి దాని పోయి వాళ్ళు అందరూ ఆగి.
బెంగళూరు నుంచి వస్తా, బెంగళూరు నుంచి హైవే మీద వస్తూ ఉంటే అది కుక్క అడ్డు వచ్చింది. అది తప్పు పెడతా ఫ్లైఓవర్ నుంచి బోల్తా కొట్టి కింద పడింది. సో అలా జరిగింది.